నాకు కొన్ని ఇయర్స్గా ఈ ప్రాబ్లంకి అసలు సొల్యూషనే దొరకట్లేదు. సొల్యూషన్ దొరకట్లేదు అనే కంటే నేనే పెద్దగా పట్టించుకోవట్లేదు అనడం చాలా కరెక్ట్. అదేంటంటే డాండ్రఫ్. డాండ్రఫ్ రావడానికి ముఖ్య కారణం స్ట్రెస్ కూడా. అది తగ్గాలంటే జరగదమ్మా. అందులోకి ఇద్దరు పిల్లకాయలున్న అమ్మకి అస్సలే జరగదు. అలోవెరాలో పసుపు వేసి రాస్తే నాకు కొంచెం రిలీఫ్ ఉంటది. అలా అని డైలీ చేసే ఇంట్రెస్ట్, ఓపిక రెండు ఉండవు. నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో చేస్తా. అలోవెరాని తెచ్చి ఆ జెల్ని తీస్తుంటే చెర్రీగాడేమో నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటదమ్మా, నేను కూడా తీస్తానని చెప్పాడు. సరే తీరా అని చెప్పా. తీసాక పసుపు కూడా నేనే కలుపుతా అన్నాడు. ఎలాగో కలుపుతున్నావు కదా, అదే చేతులతో నాకు కొంచెం మసాజ్ చేయరా అంటే, మసాజ్ మాట ఏమో గానీ నా నెత్తి మీద వెంట్రుకలు సగం మొత్తం పాయే. కానీ ఏం చేస్తాం, నా జుట్టుని క్లీన్ చేయాలి అంటే నాకు వేరే దిక్కు లేదనమాట. నా చేతులతో నేను మసాజ్ చేసుకోవాలంటే నాకు చాలా కష్టం. ఇంట్లో ఇంకా చేసే వాళ్ళు ఎవరు లేరు. బాబు నువ్వు చేసిన మసాజ్ చాలు గానీ పోరా తండ్రి అంటే ఎంత చెప్పినా గానీ వినలేదు. ఒక ఆట ఆడుకున్నాడు నా జుట్టుతో. మా చెర్రీగాడి కష్టానికి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.